తాను చనిపోతానని, పలానా సమయానికి నేను చనిపోతానని చెప్పి చనిపోయింది. వింతగా ఉంది కదా. మన కళ్ళ ముందు ఎన్నో వింత విడ్డూరాలు జరుగుతూ ఉంటాయండి. కొన్ని సంఘటనలు నమ్మేలా ఉంటే మరికొన్ని అంతు చిక్కని మిస్టరీగా మిగిలిపోతాయి. అలాంటి మిస్టరీ ఘటన పశ్చిమగోదావరి జిల్లాలో జరిగింది. తాను చనిపోతానని చెప్పి చెప్పిన సమయానికి కరెక్ట్గా ప్రాణాలు విడిచిన ఓ పాము కథ ఇప్పుడు అందరినీ ఒక్కసారిగా షాక్ గురి చేసింది. అసలు ఆ గ్రామంలో ఏం జరిగింది, ఆ యువకుడికి పూనకం ఎందుకు వచ్చింది తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు తప్పకుండా చూస్తేనే అర్థమవుతుంది. పశ్చిమగోదావరి జిల్లా కమతాలపల్లి గ్రామం అది. ఎప్పట్లాగే గ్రామస్తులు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. అప్పుడే గ్రామంలోకి ఒక పాము ప్రవేశించింది. సాధారణంగా పాము కనిపిస్తే భయంతో పరుగులు తీస్తారు, లేదా దాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆ పాము ఎవరికీ హాని చేయలేదు, ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట స్థిరంగా ఉండిపోయింది. ఇంతలో ఆ గ్రామానికి చెందిన ఓ యువకుడిలో అకస్మాత్తుగా మార్పులు కనిపించాయి. అతనికి పూనకం వచ్చినట్టుగా ఊగిపోవటం మొదలుపెట్టాడు. అసలు అక్కడ గ్రామస్తులకి ఏం అర్థం కాల, అందరూ షాక్లో ఉన్నారు. ఏం జరుగుతుందని చెప్పి భయపడ్డ పరిస్థితుంది. ఆ యువకుడు ఆ పాము గురించి చెప్పిన మాటలు అందరినీ షాక్ గురి చేసాయి ఒక్కసారిగా. ఆ యువకుడు పూనకంతో ఊగిపోతూ సాక్షాత్తు ఆ నాగేంద్రుడే తనలో ఆవహించినట్టుగా అతను మాట్లాడేశాడు. నేను రేపు మరణిస్తాను, నా ఆత్మ శాంతించేలా నాకు పూజలు చేయండి అని ఆ గ్రామస్తుల్ని కోరాడు. మొదట గ్రామస్తులు దీన్ని పెద్దగా పట్టించుకోలా, ఏదో మూఢనమ్మకం అనుకున్నారు. కానీ ఆ యువకుడు చెప్పిన సమయం రానే వచ్చింది. మరుసటి రోజు అందరూ చూస్తుండగానే, అందరూ ఉత్కంఠగా అక్కడ ఏం జరుగుతుందని చూస్తుంటున్నారు. ఆ యువకుడు చెప్పినటువంటి సమయానికి సరిగ్గా ఆ పాము కూడా చనిపోయిందండి. అప్పటి వరకు ఆరోగ్యంగా చురుగ్గా కదిలినటువంటి ఆ పాము చెప్పిన టైంకే కన్నుమూయటంతో గ్రామస్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే ఇది సామాన్యమైన పాము కాదు, దైవ స్వరూపం అని చెప్పి అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా భావించారు. ఆ పాము కోరినట్లుగానే శాస్త్రోక్తంగా అక్కడ అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో కూడా మీరు ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నారు. ఒక పాము ఉన్నట్టుండి వచ్చింది, ఒక దగ్గర ఉండిపోయింది. వెంటనే ఆ గ్రామంలో ఆ పాము అక్కడ ఉన్నటువంటి సమయంలోనే ఒక యువకుడు పూనకం వచ్చినట్టుగా ఊగిపోయి, నేను నాగేంద్రుణ్ణి, నేను రేపు చనిపోతున్నాను, నేను చనిపోయిన తర్వాత నాకు ప్రత్యేకంగా పూజలు చేయండి, ఇవన్నీ ఆ యువకుడి నోటి నుంచి మాటలు ఏ విధంగా వచ్చాయి? అంతకుముందు పాము అసలు కనపడిన తర్వాత ఒక దగ్గర ఎందుకట్లా ఉండిపోయింది, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి జనాలకు ఇప్పటికీ షాక్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ పాము ఉన్నటువంటి ఆ పాములో ఉన్నటువంటి ఆ దైవ స్వరూపం ఈ యువకుడు లోపలికి ప్రవేశించి ఈ మాటలు చెప్పింది అనేది అక్కడ గ్రామస్తులు చాలా బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి అక్కడ శాస్త్రోక్తంగా జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు, ఆ యువకుడు ఏదైతే పూనకం వచ్చినట్టుగా బిహేవ్ చేశాడో అతను అతనికి సంబంధించిన దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అతను ఒక్కసారిగా అట్లా పూనకం వచ్చినట్టుగా కింద నేల మీద పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. నేను నాగేంద్రుడి స్వరూపుణ్ణి, నేను ఇక రేపు చనిపోతున్నాను అని ఏవైతే మాటలు చెప్పాడో అక్కడ చెట్టు దగ్గర ఉండిపోయినటువంటి పాము కూడా కరెక్ట్గా అదే సమయానికి ప్రాణాలు విడిచిందంటే నిజంగా మా ఊరికి ఒక అదృష్టం. ఆ నాగేంద్రుడి స్వరూపమే మా ఊరికి వచ్చింది. ఆ నాగేంద్రుడు మా ఊరి ప్రజల మీద కరుణ చూపించాడు, అనుగ్రహం మా ఈ గ్రామస్తుల మీద చూపించాడని చెప్పి వాళ్ళందరూ కూడా భక్తితో తన్మయత్వంతో ఊగిపోతూ శాస్త్రోక్తంగా ఆ పాముకి అంత్యక్రియలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిజంగా చాలా రేర్గా జరుగుతుంటాయి. మరి ఇది ఇందులో ఎంతవరకు శాస్త్రీయత ఉంది, ఎంతవరకు దీన్ని నమ్మాలో తెలియదు. కానీ కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మాత్రం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం, అక్కడ ఉన్నటువంటి నాగేంద్రుడి భక్తులు మాత్రం ఇది నిజంగా నాగేంద్రుడి స్వరూపమే ఈ విధంగా చేసింది, లేదంటే ఉన్నటువంటి ఆ యువకుడికి ఏ విధంగా ఈ విధంగా పూనకం వస్తుంది, ఏ విధంగా నాగేంద్రుడి స్వరూపం గురించి మాట్లాడతాడు, ఏ విధంగా పలానా టైంకి నేను చనిపోతానని చెప్తాడు, ఇది మామూలుగా జరగదు కదా. ఆ నాగేంద్రుడి ప్రతిరూపమే ఈ విధంగా మాట్లాడించింది అని చాలా బలంగా నమ్ముతున్నారు. నమ్మారు కాబట్టే అక్కడ శాస్త్రోక్తంగా అక్కడ పూజలు కూడా చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. పశ్చిమగోదావరి జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటనను నిజంగా నమ్మకం కలిగించేదిగా కనిపిస్తోందా? నాగేంద్రుడు నిజంగానే ఎలాంటి చలనం లేకుండా చెప్పిన సమయానికి అలా విగత జీవిగా పడిపోవటాన్ని ఏ విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది? నిజంగా దైవ స్వరూపంగా భావించాల్సినటువంటి అవసరం ఉందా? ఈ విచిత్ర ఘటనకు సంబంధించి మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.